నమస్తే అండి. ఈరోజు తోట దగ్గర కొంచెం పని ఉండి వచ్చాము. వచ్చి చూస్తే ఇక్కడ చూడండి, లాంగ్ బీన్స్కు పిండి నల్లి ఎలా పట్టేసిందో.
రెడ్ లాంగ్ బీన్స్కు పేనుబంక ఎలా ఉందో చూడండి.
దీనికైతే మరీ ఘోరంగా అసలు బీన్సే కనిపించకుండా ఎలా అల్లుకుపోయారు చూడండి మొత్తము.
కాయ కనిపించకుండా మొత్తము పేనుబంక.
ఇప్పుడు మనకు ఇక్కడ ద్రావణాలు ఏమీ లేవు కాబట్టి దీన్ని ఇప్పుడు రిమూవ్ చేయకపోతే మళ్ళీ వచ్చేసరికి ఇదేమి కాయలు రావండి. కనిపిస్తున్నాయి కదా. ఇవి ఎలా రిమూవ్ చేయాలనేది ఇప్పుడు నేను ప్రస్తుతానికి మనకు పని జరిగేకి చూపిస్తాను. అయ్యో ద్రావణాలు లేవు ఎలా అని అనుకోకుండా చూడండి మొత్తం ఉంది. ఇది ఎలా రిమూవ్ చేయాలంటే ప్రస్తుతం మనకు ఎక్కువ అవ్వకోకుండా ఇలా కొన్ని బకెట్లో నీళ్ళు తీసుకొని ముందు చెయ్యి తడుపుకొని తర్వాత ఇలా తీసామనుకోండి మొత్తం వస్తాయి. బా ఎన్ని పురుగులు ఉన్నాయో. ఇక్కడ బ్లౌజులు అవి ఏం లేవండి, అన్నీ ఇంటి దగ్గర ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంతకుముందు అయితే 2 రోజులకు ఒకసారి వచ్చి అన్నీ చెక్ చేసుకొని పోయేటోళ్ళము. కానీ ఇప్పుడు కుదరటం లేదు. కంచె వేపిస్తున్నాం కదా, ఆ పని చేసుకోవడానికి టైం సరిపోతుంది. ఇప్పుడు మరి ఫోన్లు వేసాం కదా, ఆ వీడియోలు చూశారు కదా. ఇప్పుడు గుంతలు తీపిస్తున్నాము. వచ్చేసరికి ఇలా ఉన్నాయి. మొత్తం నీళ్ళల్లో వేయాలండి, కింద వేస్తే మళ్ళీ అవి పాకి మళ్ళీ ఎక్కిపోతాయి. ఇలా మొత్తం ఇలా రిమూవ్ చేసుకోండి. మన దగ్గర ద్రావణాలు ఏమీ లేవు. ఇప్పుడు మనకు చీడపీడ ఎక్కువ ఉంది, అవి రిమూవ్ చేయాలంటే ఇలా చేసుకోండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి పడేసి, ఇవి పడేయాలండి. పడేసి మళ్ళీ వేరే నీళ్ళు తీసుకొని మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. అలా ప్రతి ఒక్కదానికి క్లీన్ చేసుకోవాలి. ఇలా ఇవి మనం హార్వెస్ట్ చేసేటివి ఉంటాయి కదా, దానికి అక్కడ క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మనము తీసేసుకొని ఇలా బకెట్లో దేవేస్తే సరిపోతుంది. అక్కడ ఎందుకు మళ్ళీ క్లీన్ చేయాలి. ఇలా ఇవి మనకు చిన్నగా ఉంటాయి కదా, ఈ చిన్న వాటికైతే మనం ఇక్కడే క్లీన్ చేసుకోవాలి. ఇవి హార్వెస్ట్ చేయము కదా ఇప్పుడు, ఇలా అన్నమాట. మరి ఇక్కడ కొన్ని ఇవి గులాబీ పూలండి, ఈరోజు వచ్చాయి, చూద్దాము. చూడండి ఈ పూలైతే కలరు, ఇవి చిన్న పెటల్స్ భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి మరి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవి కోసుకొని వెళ్ళిపోతాను. ఇక్కడ ఈ మొక్క, ఇక్కడ ఈ గులాబీ.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత అక్కడ వైట్ ఉన్నది, అవి మొగ్గలండి, అవి ఇంకా విచ్చుకోలేదు. ఇవి వచ్చేసి రోజా పువ్వు. ఇవైతే ఎన్ని ఉన్నాయనుకున్నారు చూడండి. కలర్ కూడా భలే ఉంటాయి, ఇవి కలర్ చాలా బాగుంటాయి. ఇక్కడ ఇవి పింక్ కలరు, ఇవి ఇంకా రాలేదు. తర్వాత అక్కడ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇది సర్కిల్ లాగా ఇలా కార్నర్లో ఎల్ షేప్లో వేసాము మొక్కలు కొన్ని ఇలా ఉన్నాయి రండి. ఇవి మరి మీకు వీడియో తీసి చూపించిన తర్వాత ఇవి మరి హార్వెస్ట్ చేసుకుంటాను. రండి పోదాం. ఇంకోటండి, ఇప్పుడు చూడండి, ఇది నవంబర్ నెలలో మనకు మాడిపిందులు ఉన్నాయి. ఇది సంవత్సరం ఇయర్లీ వచ్చే కాపని ఇచ్చారు, అలాగే కాస్తున్నాయి. ఇవి మనకు చేతికి వస్తాయి లేదనేది చూడాలి. ఇక్కడ చూడండి, ఎల్లో కలర్ చిట్టి చామంతి. ఇది ఇంటి దగ్గర ఉండేది, ఒక కొమ్మ తీసుకొచ్చి నాటాను, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ కనకాంబరాలు చూశారు కదా, ఇలా ఇక్కడ నాటు గులాబీలు. ఇంతకుముందు వీడియో తీశాను కదా, అక్కడ చూడండి మీరు ఆ వీడియోలో. చాలా ఈరోజు తక్కువ ఉన్నాయి రోజా పువ్వులు. చూశారు కదా, ఇవి రోజా పువ్వులు. ఒక వీడియో ఉందండి ఓన్లీ రోజా పువ్వులు. ఆ రోజైతే చాలా వచ్చాయి కాబట్టి ఉత్త రోజా పూలే ఒక వీడియో తీసి పెట్టాను, చూడండి. ఈ చెరుకు వచ్చేసి తీసేయాలండి, ఎందుకంటే ఇక్కడ కెమెరా వేసాము. కెమెరాకు అనేది ఈ లీవ్స్ అడ్డం వచ్చి ఇక్కడ ఏమీ కనిపించకుండా ఉంది కాబట్టి చెరుకు తీసేయాలి అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందండి, ఎందుకంటే ఏమి ద్రావణాలు లేవు. ఇప్పుడు దీనికి పురుగు పట్టింది, ఎలా రిమూవ్ చేయాలి అని టెన్షన్ పడుకోకుండా ఇలా ఓన్లీ వాటర్తోనే ముందు కడిగేయచ్చు. మనం మరీ వచ్చేటప్పుడు, ఇప్పుడు మనకు ఒకసారి పురుగు పట్టిందంటే నెక్స్ట్కు మళ్ళీ పడుతుంది కాబట్టి నెక్స్ట్కు వచ్చేటప్పుడు ఏదో ఒక ద్రావణం, మజ్జిగో లేదంటే నీమాయిలు ఇలా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇందులో పిట్టలు లేవండి, ఎగిరిపోయాయి. ఇంతకుముందు ఉన్నాయి, నేను తీయాలి వీడియో అనుకోవడంలో మళ్ళీ నెక్స్ట్కి వచ్చే వరకు అవి లేవు, ఎగిరిపోయాయి చూడండి. ఇది ఈరోజు వీడియో అంతేనండి. ఈ వీడియో మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్.